జాంచకండి రోయ్ కుర్రోయ్. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, మీరు చప్పట్లు కొట్టండి. ఇప్పుడు కాదు, తమ్ముళ్ళు కొడతారు. టేపు తీసుకున్నాను అదే కొద్దిగా ఆర్పాను, వాల్యూమ్ తగ్గించుకోండి, కొద్దిగా గట్టిగా సపోర్ట్లు. నెట్ల దేకము నెట్ల దేకము జాంచకు యేసు నెట్ల దేకము, నెట్ల దేకము నెట్ల దేకము జాంచకు యేసు నెట్ల దేకము. మసిరిగాలు మంకరగాలు పింగిరిగాలు జాంచగండ్రు, మస్కోట్లు మక్కాళ్ళు పింగుళ్ళు జాంచగండ్రు కుర్రో. ఈ పాటకు తెలుగు అర్థం రేపు చెప్తాను. ఏమా రేపు లేదా? రేపు పెట్టండి, వస్తాము అనులు చేతండి. సరే, మనిషి ఒక 50 రూపాయలు అయ్యగారికి ఇవ్వండి. ఇంకోసారి చెప్తాను, చప్పట్లు. కోయారే కోయారే కోయ్ కో కోయా బామారే సందమామ, ఆ కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ, కోయ్ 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 కోయ్. ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగిరి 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 హోయ్. నేను కోయి కోయ్ అంటాను, మీరు కూడా కోయి కోయనండి. చెప్పండి కోయ్ కోయ్. ఈ పిల్ల భక్తులు తప్ప పెద్దోళ్ళు అంటలేదు. గట్టిగా అరవండి. నాకు ఎట్టుందంటే మీరు అందరూ డబ్బులు ఇచ్చి ఇలా కూర్చోబెట్టి మీరు అరుచుకోండి రా అన్నట్టుంది. అందరూ కోయ్ కోయ్. ఆ మధ్య ఒక ముసలి భక్తుడికి మాట అర్థం కాక కోయి కోయ్ అనబోయి కోడి కోయ్ కోడి కోయ్ అన్నాడు.